నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాళాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేతతే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
అంబరీషో మహాభాగః సప్తద్వీపవతీం పురీం. ప్రాచీనులు ఎంత గొప్పవాళ్ళు అంటే ఏదైనా ఒక విశేషాన్ని చెప్తే అది తమకి ఎంత వంట పడుతుందా, వంట పట్టడం అంటే ఒంటికి పడుతుందా, ఒంటిలో మార్పుని తెస్తుందా అని ఆలోచించి అలాంటి వాటిని మాత్రమే మనకి ఇతిహాస రూపంగా అందించేవారు. అటువంటి అద్భుతమైన ఇతిహాసం మనకి కార్తీక పురాణంలో వ్యాసుడు భాగవతంలో ఉండేటటువంటి యథార్థాన్ని పద్మపురాణంలోనూ స్కాందంలోనూ అందిస్తూ మనకి ఈ పురాణం ద్వారా తెలియచేస్తున్నాడు. అంబరీషుడు అత్యద్భుతమైన పరిపాలనా చాతుర్యం కలిగినటువంటి మహారాజు. తన భార్యతో కలిసి తాను సుఖంగా పరిపాలనని సాగిస్తూ ఉండేవాడు. కార్యేషు దాసీ కరణేషు మంత్రి. ఏదైనా కష్టం కాని వచ్చినటువంటి సందర్భంలో తనకి తన భార్య సూచనని ఏమాత్రమూ ఆలోచన, తనకి కష్టం అనిపించినప్పుడు భార్య సూచనని నిశ్చయంగా పాటిస్తూ ఉండేవాడు. అలా అని చెప్పి లోకంలో అందరూ అనేటటువంటి తీరుగా వ్యతిరేకమైన తక్కువదనం ఉన్నటువంటి మాటగా అనిపించే భార్యా విధేయుడు లాంటిది కాదు. భార్య చక్కనైనటువంటి ఆలోచనని ఇస్తే దానిలో ఉండే సమంజసతని అసామంజస్యాన్ని ఆలోచించుకుని జాగ్రత్తగా పరిపాలన సాగిస్తూ ఉండేవాడు. ఇలా ఉండేటటువంటి అంబరీషుడు రాజ్యాన్ని చేసి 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 కొన్నాళ్ళు అయ్యాక జీవితం అంతా ఇలా చేస్తూ ఉండాల్సిందేనా, ఈ రాజ్యాన్ని ఇలాగే చేసి ఒక రాజుగా పదవీ విశ్రాంతిని పొంది తర్వాత నేను చేసేదే ఉంటుంది, నేను శ్రీ మహావిష్ణు భక్తులలో ఉత్తముడిగా కావాలి అని తనకు ఆలోచన అనిపించింది. ధర్మపత్ని సమేతోహం నేను భార్య కూడా కలిగిన వాణ్ణి కాబట్టి ఆమె అభిప్రాయాన్ని కూడా తీసుకోదలిచాను అని నిర్ణయించుకున్నటువంటి అంబరీషుడు భార్యతో అన్నాడు, మనం ఇరువురం శ్రీ మహావిష్ణు భక్తులుగా, ఉత్తమోత్తమ భక్తులుగా ఎందుకు కాకూడదు? ఓ చిన్న నాకు ఆలోచన వస్తుంది, నువ్వు అనుమతిస్తే నీకు ఇష్టమైతే కలిసేలా చేద్దాం. ఆవిడ సరే అంది. అయితే ఓ పని చేద్దాం, ప్రస్తుతం జరుగుతున్నటువంటి మాసం నుండి మళ్ళీ కార్తీక మాసం వరకు, అంటే కార్తీక శుద్ధ ఏకాదశి వచ్చేంత వరకు కూడా నిశ్చయంగా మనం ఒక సంవత్సర కాలం పాటు మధు అనే పేరు కలిగినటువంటి వనంలో కేవలం శ్రీ మహావిష్ణు అర్చనతోనే జీవితాన్ని గడుపుదాం. ఒక సంవత్సర కాలం పాటు రాజ్యము, రాజ్యానికి సంబంధించిన సర్వ సౌకర్యాలు, దాస దాసీజనం, పరిచారక పరిచారికా గణం, ఇతరమైన చతురంగ బలాలు, ఏ విధమైన సౌకర్యము ఉండదు. తథా అప్రావకాశగా, పగలంతా మనం శ్రీ మహావిష్ణు అర్చనలో గడుపుతూ చెట్ల కిందే ఉంటాం. రాత్రి పరమేశ్వరుని యొక్క అర్చన ముగిసిన తరువాత అప్పుడు పర్ణశాలలోకి వెడతాం. మళ్లీ తెల్లవారుజామున యువతలికి వస్తాం. ఎక్కడెక్కడ పడియలలో నీళ్లు మనకి లభిస్తే వాటిని మాత్రమే స్వీకరిస్తాం తప్ప ప్రత్యేకమైన ఏర్పాట్లు అంటూ ఏమీ ఉండవు. ఇదంతా ముందుగా చెప్పేది ఎందుకు అంటే, తరువాత అక్కడికి వెళ్ళిన తర్వాత మానసిక అనుతాపాన్ని కానీ, శారీరకమైనటువంటి బాధ కానీ, బంధువుల నుండి వచ్చేటటువంటి ఇతరమైన వార్తల వల్ల మనసుకి సంబంధించిన ఆందోళన హెచ్చు తగ్గులు లేకుండా ఉండడానికి కానీ తెలియచేస్తున్నాను. అంగీకారం అయితే నాతో రావాల్సింది అన్నారు. వెంటనే ఆవిడంది, నువ్వు చేస్తూ ఉంటే నువ్వు చేసేటటువంటి దాంట్లో సగపు పుణ్యం నాకు లభిస్తుంది అని అన్నప్పుడు నేను నీ వెంట వచ్చి నీ చేత మరింత ఎక్కువ పుణ్యప్రదమయ్యే పరిస్థితిలో నేను దీక్షని కొనసాగించడం బాగుంటుంది కాబట్టి నేను నిశ్చయంగా నీతో వస్తానని స్పష్టంగా పలికిందామె. అంతే, ఇద్దరూ కలిసి రాజ్యాన్ని పూర్తిగా విడిచి ఒక సంవత్సర కాలం పాటు ఆ ప్రధానుడైనటువంటి ఒక మంత్రిని పిలిచి అతనికి బాధ్యతలన్నింటినీ అప్పగించి ఎవ్వరూ తనని ఏ విధంగానూ కూడా రాజ్య విషయాల గురించి తెలియజేయవద్దని చెప్పి ఇద్దరూ మధువనానికి వెళ్లారు. అక్కడ శ్రీ మహావిష్ణు విగ్రహాన్ని వాళ్లే ఏర్పాటు చేసుకున్నారు. ప్రతినిత్యం అత్యద్భుతంగా అర్చనని సాగిస్తూ ఉండేవారు. శ్రీ మహావిష్ణువు గురించినటువంటి చర్చలు, సంభాషణలు, ఉపన్యాసాలు, మంత్రాలు, మంత్రపూర్వకమైనటువంటి హోమాలు ఇవి తప్ప మరొక్కటి ఆ వనంలో ఏ ఒక్కటి కూడా సాగల. అలా సంవత్సర కాలం పాటు ఏ విధమైనటువంటి అభ్యంతరము లేకుండా ఒక శీతకాలం, ఒక వర్షకాలం, ఒక వేసంకాలం, ఒకటి పరమ భయంకరమైనటువంటి మంచు కాలం, 4 కాలాలు సంపూర్ణంగా చేశారు. కార్తీకం వచ్చింది. ఇక ఈ కార్తీకం రాగానే వాళ్ళు సంవత్సర దీక్షని విరమించవలసినటువంటి రోజు కూడా దగ్గర దగ్గర పడుతూ ఉంటే, వ్రతాంతే కార్తీకే మాసి త్రిరాత్రం సముపోషితవు. వెంటనే ఆవిడంది భర్తతోటి, అయ్యా, మన వ్రత దీక్ష సంవత్సర కాలంది ఇంకా 3 రోజుల్లో ముగుస్తోంది. నేను త్రిరాత్ర ఉపవాస దీక్షని చేయాలనుకుంటున్నాను, తామనుమతించండి అని. లోకల్లో ఎక్కడైనా భర్త భార్యని అడగడం, భార్య భర్తని అడగడం, అనుమతించండి అని అడగడం ఏదో నాటకంలో మాట్లాడుకునే మాటలు కాదు. 3 రోజుల పాటు త్రిరాత్ర ఉపవాస దీక్షని చేయడము అంటే దానికి నువ్వు సహకరించవలసింది అని పరోక్షంగా తెలియచేయడమే ఈ అనుమతిని అడగడంలోని ఆంతర్యం. ఇంతకీ త్రిరాత్ర ఉపవాస దీక్ష అంటే ఏమిటి అంటే 3 రాత్రుల పాటు వరుసగా చేసేటటువంటి దీక్ష అని. అంటే ఇంకో కొద్ది వివరంగా తెలుసుకోవాలంటే, ఈరోజు ఉదయం లలిత సహస్రనామాలని సంపూర్ణంగా చదివి మళ్ళీ మధ్యాహ్న కాలంలో ఖచ్చితంగా 12 గంటల వేళ మళ్ళీ మరోమారు లలితా సహస్రనామాలని చదివి మళ్ళీ ఈనాటి సాయంకాలపు వేళ మళ్ళీ లలితా సహస్రనామాలు చదివితే 3 సార్లు లలితా సహస్రనామాల్ని చదివినట్లయింది. అలాగే రెండవ రోజు, అలాగే మూడవ రోజు చదివితే 3 రోజుల పాటు 3 మూళ్ళు 9 సార్లు లలితా సహస్రనామ పారాయణాన్ని చేసినట్లుగా అవుతోంది. నాలుగవ రోజు ఉదయాన మరింకొక్క మారు లలితా సహస్రనామాల్ని చదివితే 10 మార్లు సహస్రనామాల్ని చదివినటువంటి అవకాశం చదవగలిగిన భాగ్యం మనకి లభిస్తుంది. ఇప్పుడు 3 రాత్రులు అంటే నాలుగవ రోజు పగలుతో సహా అని అర్థం. ఎప్పుడూ రాత్రితో దీక్ష ముగదు, మరుణ పగలుతో ముగుస్తుంది. కాబట్టి 3 రోజుల పాటు ఈ విధమైన దీక్షని చేసి నాలుగవ రోజు ఉదయాన పారణం అంటే పవిత్రమైన దీక్ష ముగిసిందని తెలియచేసేందుకు వీలైనటువంటి పవిత్ర భోజనాన్ని చేసి దీక్షని ముగించడం అనేది సంప్రదాయం. అందుచేత తాను అడిగింది ఆయన్ని అనుమతి, నేను త్రిరాత్ర ఉపవాస దీక్షని చేయదలిచాను ఈ కార్తీక మాసంలో అంది.
ఆయన సరే అన్నాడు. ఉపవాసము అని అనగానే అసలు ఏమీ తినకుండా ఉపవసించడం అనేది పూర్తి ధర్మశాస్త్ర విరుద్ధమైన అంశం. ఉప అంటే పరమేశ్వరుని యొక్క సమీపమనందు, వాస అంటే ఉండడం అని అర్థం. అంటే పరమేశ్వరునికి సంబంధించిన కథలని, భజనలని, మంత్రాలని, స్తోత్రాలని, శ్లోకాలని చదువుతూ కాలక్షేపం చేయడం ఏదుందో అది నిజమైన ఉపవాసం తప్ప, ఏమాత్రము తినకుండా తాగకుండా అలా పూర్తిగా కడుపుని ఎండబెట్టేసి శరీరాన్ని ఏ ఆహారము లేకుండా అలా మార్చేసి చేస్తే దాన్ని ఉపవాసము అనవద్దంది శాస్త్రం. నాత్యల్పమాత్రకం, అన్నానికి తక్కువగా ఉండేలాగా, అన్నం కంటే వేరైనటువంటిది. నిరాహారోపవేన్నైవ, ఆహారం అసలు మానేసేయడం అనేది లేకుండా శరీరం ఎంతవరకు ఆహారాన్ని అపేక్షిస్తుందో అంత తినకుండా, ఏమాత్రం శరీరం నిలవడానికి అవసరమవుతుందో అంత మాత్రమే అన్నానికి బదులుగా మరొక దాన్ని తీసుకుంటూ చేయడం అనేది ఒకటి ఉపవాసం. అది ఘన ఉపవాసం అయితే ఘన పదార్థాలని తీసుకుంటూ, ద్రవ ఉపవాసాలైతే కేవలం పండ్లకు సంబంధించిన రసాలని పాలని మాత్రమే తీసుకుంటూ ఉపవసించడం రెండు విధాలు: ఘన ఉపవాసం, ద్రవహార ఉపవాసం. ఈయన స్వచ్ఛమైనటువంటి ఉపవాసాన్ని అది ఇది అనే భేదం లేకుండా రెంటినీ స్వీకరిస్తూ 3 రాత్రుల పాటు తన భార్యతో కలిసి అదే విధమైనటువంటి దీక్షని స్వీకరించాడు. లోకంలో మాట ఉంది, అదే మాకు 10,000 అని. 10,000 అంటే 10,000 రూపాయలు, 10,000 డాలర్లు అని కాదు. 10,000 అంటే 10 సార్లు 1000 నామాలని స్తుతించినట్లు అని అర్థం. ఈరోజు దీక్షని మనం స్వీకరిస్తే ఈరోజు 3 సార్లు, రేపటి రోజు 3 సార్లు, ఎల్లుండి 3 సార్లు, ఆ పై రోజున ఒకసారి 10 మార్లు చేసేటటువంటి సహస్ర నామాల కారణంగా అది 10,000 సహస్ర నామాలను చదివిన కారణంగా అది 10,000 అవుతుంది. అంటే 10,000 అంటే 10,000 నామాలని చదివినంత అని అర్థం. లలిత సహస్ర నామానికి సంబంధించిన త్రిరాత్రోపవాస దీక్ష చేయదలిస్తే ఆ నామాల్ని చదవాలి. ఇక్కడ ఈయన చేసేటటువంటిది విష్ణు పారమ్య దీక్ష, అంటే విష్ణువు చాలా గొప్పవాడనే అభిప్రాయంతో శ్రీ మహావిష్ణువుకి సంబంధించిన దీక్షని చేస్తున్నాడు కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణాన్ని అదిగో 10 మార్లు చేస్తున్నారు అని అనుకోవాలి. త్రిరాత్రం సముపోషితౌ, 3 రోజులు అలా జాగ్రత్తగా ఇద్దరూ కలిసి నియమనిష్టలతో చేశారు. అయిపోయింది. ఏకాదశి అయిపోయిన తరువాత మరుసటి రోజు ద్వాదశి తిథి ప్రవేశిస్తోంది. ద్వాదశి తిథి ఎంతవరకు ఉందో ఆ ఉన్నటువంటి తిథి లోగానే అతిథిని పిలిచి అతిథితో కలిసి తాము భోజనాన్ని స్వీకరించడంతో ఆ దీక్ష ముగుస్తుందనేది సంప్రదాయం. వెంటనే అతిథి ఎవరు లభిస్తారా అనే అభిప్రాయంతో అంబరీషుడు అక్కడకు జాగ్రత్తగా వచ్చి మార్గ ప్రదేశంలో నిలబడ్డాడు.
అతిథి అనేటటువంటి మాట నిజానికి ఎలాంటిది అంటే, ఏకరాత్రంతు నివసన్నతిథిర్బ్రాహ్మణ స్థిత శాస్త్రం చెప్తోంది. ఒకే ఒక రాత్రి ఉండడానికి సిద్ధపడి తానంతకు ముందు వస్తున్నాను అని చెప్పకుండా అకస్మాత్తుగా అప్పటికప్పుడు ఎవరొస్తే వారిని అతిథి అనమన్నారు. అతిథి అంటే ఈ రోజు నేను వస్తున్నానని సతిథి, ఇదిగో ఈ రోజు వస్తున్నానని ఆ తిథి విశేషం వారం అంతా చెప్పి ఆ రోజు నేను ఇంటికి వస్తాను, ఈ రోజు నేను ఇంటికి వెళ్ళిపోతానని చెప్పేవాడు అతిథి కాడు. అతిథి అంటే అకస్మాత్తుగా మనకి తెలియకుండా అప్పటికప్పుడు వచ్చి ఆ రాత్రికాలం వరకు మాత్రమే ఉండి మరుసటి రోజు ఉదయాన్నే వెళ్ళిపోయేవాడు అతిథి. అట్లాంటి వాణ్ణి మాత్రమే పిలవాలని ధర్మశాస్త్రం చెప్తోంది. కాబట్టి అంటే ఒకవేళ చెప్పి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వచ్చి వాళ్ళు భోజనాన్ని వీళ్ళతో కలిసి చేసిన వాళ్ళకి అతిథి అనే పేరు, అతిథి అనే హోదా లభించదు. కాబట్టి ఈవేళ నాకు ఎవరు అతిథి లభిస్తారా అని మార్గమధ్యంలో నిలబడ్డాడు అంబరీషుడు. మహిష్యాస భార్యతో కలిసి. అతిథిని ఆహ్వానించడం అనేది ఎలా ఉండాలనేది కూడా వ్యవహారాన్ని తెలియజేస్తుంది సంప్రదాయం. అయ్యా మీరు రండి రండి అని చెప్పి యజమాని పిలిస్తే ఈవేళెందుకు పిలిచావని భార్య అనేలా కాకుండా ఇద్దరూ కలిసి పిలవడం అనేది సంప్రదాయం అని ధర్మశాస్త్రం చెప్తున్న మాట. కాబట్టి ఆ విధంగా మహిష్యాస భార్యతో కలిసి అక్కడ ఈ అతిథి కోసం వాళ్ళిద్దరూ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో తస్య తర్హ్యతిథి సాక్షాత్ దుర్వాసా భగవానభూత్. దూరంగా వస్తున్నాడు మహానుభావుడైనటువంటి దుర్వాస మహాముని. తస్య తర్హి అతిథి సాక్షాత్ దుర్వాస భగవాన్ అభూత్. దుర్వాసుడు కనిపించాడు. ఆ సందర్భంలో నాయనో ఈయనతో ఏ ఇబ్బంది వస్తుందో, ముక్కు మీద కోపం ఉంటుంది, కమండల నిండా జలం ఉంటుంది, ఏ జలంతో ఏ శాపం పట్టుకుని జలం అంతా అయిపోయే వరకు శపించేస్తాడో, మన బతుకులు ఎలా తెల్లారుతాయో అని అకస్మాత్తుగా వాళ్ళు మానల. దాన్నే యథార్థమైన అతిథి ఆహ్వానము అంటారు. వచ్చేటటువంటి వ్యక్తిని మనం శ్రీ మహావిష్ణువు పంపించిన వాడుగా భావించి పిలవడంలోనే ఔచిత్యం ఉంది తప్ప మనకి ఇష్టడు, మన పేరువాడు, మన కులం వాడు, మనకి సంబంధించినటువంటి వాడు, మనకేదో ప్రయోజనపడేవాడు అని ఇన్ని విధాలా ఆలోచించుకుని ఆ అతిథిని పిలిస్తే అది నిజమైనటువంటి అతిథి అతడు కాను కాడు, మనం పిలిచినట్లు కాదు, వ్రతాన్ని పూర్తి చేసినట్లు కాదని ధర్మశాస్త్రం చెప్తోంది. కాబట్టి ఆ విధమైన ధర్మాన్ని ఆలోచించిన మహానుభావుడైన అంబరీషుడు భార్యతో సహా అతిథి అయినటువంటి దుర్వాసుడు ఎదురుగా వస్తుంటే దుర్వాసుడిని పిలిచి వెంటనే పాదాలని కడిగి భార్య చేత ఆ పాదాలని తుడిపింపచేసి, అయ్యా ఏకాదశి వ్రతాన్ని సంవత్సర కాలం పాటు అత్యద్భుతంగా ఈ మధువనంలో నాకు తెలిసిన యథాశక్తి సంభవిద్భిర్ద్రవ్యై సంభవిత నియమేన సంభవిత ప్రకారేణ యావచ్చక్తి కృతం. నాకు దొరికినటువంటి ఈ విధమైనటువంటి సదుపాయాలతో నాకు తెలిసినటువంటి ప్రకారం నా భార్య నేను కలిసి నేను ఏ విధమైనటువంటి ప్రకారంగా చెయ్యాలని మా కులగురువులైనటువంటి వారు రాజ్యంలో ఉన్నవాళ్ళు తెలియజేశారో దానికి అనుగుణంగా చేశాను. కాబట్టి ఈవేళ తమని అతిథిగా మా ఇంటికి నిమంత్రిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. తాము మా ఇంట్లో ఇలా ఆతిథ్యాన్ని మేమిచ్చినటువంటి దాన్ని స్వీకరించి మా ఈ సంవత్సర కాలపు వ్రతము ముగిసిందని ప్రకటన చేస్తే మేము ఆనందపడతాం. ఈవేళ భవాన్ శ్రీ మహావిష్ణు రూప, ఈరోజు అతిథిగా వచ్చినటువంటి మీరు సాక్షాత్తు మహావిష్ణు స్వరూపులవుతారని పెద్దలనే మాట. కాబట్టి విష్ణు రూపంగా మీరు వచ్చి మా ఇంట్లో నిమంత్రించాలి, మా ఇంట్లో అమృతమస్తు అని చక్కగా భోజనాన్ని చేసి వెళ్ళాలి, యథాశక్తిగా మేం చేసేటటువంటి ఈ దక్షిణ తాంబూలాలని స్వీకరించాలని ప్రార్థించాడు అంబరీషుడు భార్యతో సహా. ఆయన వెంటనే అన్నాడు, చాలా సంతోషమయ్యా, ఏదో త్రోవలో వెడుతూ ఉన్నటువంటి వాణ్ణి ఈవేళ ఇక్కడ నాకు భిక్ష వ్రాయబడి ఉంది కాబట్టి, భిక్ష అంటే పవిత్రమైన భోజనము అని, తాపసులైనటువంటి వాళ్ళు భోంచేశావా అని వాళ్ళలో వాడు అడుక్కోకూడదు, అలాగే వాళ్ళు అడగకూడదు, వాళ్ళని కూడా మనం అడగకూడదు. తాపసులు మహర్షులు ఏ స్వామీజీలు సన్యాసులైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మనలా అన్నాన్ని తినడం అని అనకూడదు. సంప్రదాయం బట్టి భిక్ష చేశారా అని అడగాలి. ఎందుకని అంటే వాళ్ళు భిక్ష అన్నాన్ని మాత్రమే స్వీకరించేటటువంటి నియమాన్ని తాపసులుగా కావడం రోజున స్వీకరించారు కాబట్టి. అందుకని ఆ భిక్షా ప్రదానం ఈ రోజున ఇక్కడ జరుగుతుందని తెలిసి నాకు పరమ ఆనందంగా ఉంది అంబరీష్ మహారాజా, తప్పక నేను వస్తాను స్నానం చేసి అన్నాడు ఆయన. వీళ్ళు దాదాపు 10 గంటలకి పిలిస్తే దుర్వాసుడు అప్పుడు స్నానం చేసి వస్తానంటున్నాడు అంటే అప్పటి వరకు మహర్షులు పూర్వకాలంలో స్నానాలు చేసేవారు కదా, మేమేనయం 8 గంటలకి చేస్తున్నాం ఉదయం అని అనుకోకూడదు. పంచశవణం కుర్యాత్, 5 మార్లు స్నానం చేయాలని ధర్మశాస్త్రం చెప్తూ ఉన్నటువంటి మాట. బ్రాహ్మీ ముహూర్తం అంటే తెలతెలవారుతున్నటువంటి 4:30 కాలంలో ఒకటి, మొత్తం అంతా సంధ్యావందనాది కృత్యాలు అన్నీ అయిన తర్వాత 2, మళ్ళీ మధ్యాహ్నం ఏదైతే సంధ్యావందనాన్ని చేయడానికి 12 గంటల వేళ సిద్ధపడతాడో అప్పుడు 3, నాలుగవది, తాను సాయంకాలం సంధ్యావందనాన్ని చేయడం కోసం సూర్య అస్తమయానికి ముందు చేసేది 4, రాత్రి నిద్రింపబోయేటటువంటి సందర్భంలో చేసేది 5. పంచశ్రవణం కుర్యాత్, 5 మార్లు స్నానం చేయాలి అని. 5 మార్లు స్నానం చేయడానికి తగినంతటి నీటి వసతి కానీ లేకపోయినట్లయితే త్రిః కుర్యాత్ అధమం, కనీసం ముమ్మారైనా చేయకపోయినట్టయితే వాడు ఏ విధంగానూ ఈ విధమైన జప తపాలకి స్వామి స్థానంలో ఉన్నటువంటి వాడు అర్హుడు కాడు అని తెలియచేశాడు. గృహస్థైనటువంటి వాడు 2 పూట్ల ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి స్నానం చేసి తీరాలి అని శాస్త్రం చెప్తోంది. ఆ స్నాన విషయాన్ని అలా ఉంచితే ఈయన రెండవ మారు స్నానం అయిపోయిందంటే ఉదయకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం ముగించాడు. రెండవసారి మళ్ళీ మొత్తం అంతా తాను చేయవలసిన సంపూర్ణమైన దేవతా అర్చన అంతా ముగిసిన తర్వాత స్నానం చేసి వచ్చాడు. వచ్చి అక్కడి నుంచి బయలుదేరుతున్న సందర్భంలో ఈ అంబరీషుడు కనిపించి భార్యతో సహా ఆహ్వానించాడు. కాబట్టి మూడవ మారు స్నానాన్ని చేస్తే తప్ప ఆ మీదట సంధ్యావందనం మాధ్యాహ్నిక మధ్యాహ్న కాలంలో సంధ్యావందనం చేస్తే తప్ప భోజనాన్ని చేయడానికి తనకి అర్హత లభించదు కాదు. కాబట్టి తాను స్వయంగా మూడవ మారు ఆ విధమైన స్నానాన్ని చేయడానికి సిద్ధపడుతున్నానని చెప్పి స్నానం చేసి వస్తాను అన్నాడు. నా అదృష్టం కొద్దీ దుర్వాసుడంతటి ఉత్తముడు దొరికాడు. చక్కనైన సంప్రదాయాన్ని పాటించేటటువంటి మహర్షి దొరికాడు. పైగా శివశక్తి సంపూర్ణంగా నిండినటువంటి మహానుభావుడు లభించాడు. ఏ శంకరుని యొక్క రుద్ర విధానం అంటే రౌద్రం అంతా ఒక వ్యక్తిగా రూపు కట్టి నిలుస్తుందో అటాటి దుర్వాసుడు నాకు లభించాడని ఆనందపడ్డాడు అంబరీషుడు. ఆయన్ని దూర్వాసుడని అలా దీర్ఘం తీస్తారే, దూర్వాస అనే మాట సరికాదు. తస్య తర్హ్యతిథి సాక్షాత్ దుర్వాసో భగవాన్ అభూత్. దుర్వాసుడే, దూర్వాసుడు కాదు. ఆయన వెంటనే వెళ్ళాడు. కాళిందీ నదంటే యమునా నదికి వెడుతూ ఉన్నటువంటి సందర్భంలో అకస్మాత్తుగా ఆయనకు దురాలోచన వచ్చింది దుర్వాస మహర్షికి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. ఓ మాట ఉంది, మనం ఏ పూజని ప్రారంభించబోయినా స్నానం చేసి వచ్చి సుఖంగా పీట మీద కూర్చుని ఏదైనా సంధ్యావందనం లాంటి మంచి కర్మని చేయాలని అనుకున్నప్పుడు వెంటనే తల మీద నీటిని చల్లుకుంటూ, నేను స్నానం చేసి పవిత్రుణ్ణే అయినా అపవిత్రుణ్ణి అయ్యాను కాబట్టి మళ్ళీ తల మీద నీళ్లు చల్లుకుంటూ నారాయణ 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 అని 3 మార్లు ఆయన పేరుని స్మరించుకుంటూ పవిత్రుణ్ణి అవుతున్నాను అని ఈ శ్లోకం అర్థమైతే ఈ శ్లోకాన్ని చదువుతారు ప్రతివారు. ఇదేం మాట?
స్నానాన్ని చేసి పవిత్రులమయ్యావా? పవిత్రులమైనప్పటికీ అపవిత్రులమయ్యాం కాబట్టి తల మీద నీళ్ళని చల్లుకుంటున్నాం అంటే స్నానం చేయడం వల్ల ఉన్నటువంటి పవిత్రత కాస్త పరమేశ్వరుని ప్రార్థించబోతే అపవిత్రత లభిస్తుందనా? ఏమిటి దీని అర్థం? ఇలా ఉంది ఏమిటి? పైగా ఇది పూజా ప్రారంభంలో చదివేదేమిటి? దానికి ఒకటే అర్థం. ఎంత స్నానాన్ని చేసి మనం పవిత్రులమై వచ్చినా అకస్మాత్తుగా ఏదైనా ఒక దురాలోచన మనసులోకి ప్రవేశిస్తే వెంటనే మనం అపవిత్రులం అవుతాం. కాబట్టి నేను అలాంటి అపవిత్రత ఏదైనా ముందు నాటికి అంటే పూజాకాలంలో కూడా కలిగినప్పటికీ కూడా రాకుండా ఉండేందుకు, లేదా ఇప్పటికే ఒకవేళ అలాంటి దురాలోచన నాకు ఏదైనా ప్రవేశించి ఉండి ఉంటే అలాంటి అపవిత్రత తొలగేందుకు నేను స్వయంగా ఈ విధమైన మార్జనం తల మీద పుండరీకాక్ష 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 అని పుండరీకాక్షుడైన శ్రీ మహావిష్ణువు యొక్క నామస్మరణాన్ని చేస్తూ ముమ్మారు నా తల మీద జలాన్ని చల్లుకుంటున్నానంటూ మార్జన చేసుకుని అక్కడి నుంచి పూజా ప్రారంభాన్ని చేస్తారు. ఇదంతా ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, నిజంగా రెండు మార్లు స్నానాన్ని ఎప్పటికి ముగించిన వాడే అయినా దుర్వాసుడు ఆ స్నానానికి వెళ్లే సందర్భంలో ఈ ఆలోచన కలిగిన వాడయ్యాడు. ఏమని? నన్ను ఈ అంబరీషుడు నిజంగానే ముందు పిలుద్దామని అనుకున్నాడా, లేక నేనిలా త్రోవలో వస్తున్నప్పుడు ఇంకెవరూ తనకి అతిథి దొరకలేదు కాబట్టి నేనే దిక్కు అని నన్ను పిలుస్తున్నాడా? అతిథి అనే మాటకి అప్పటికప్పుడు నిర్ణయించుకుని పిలువబడవలసిన వాడు అనే విషయం తనకి తెలిసినా నన్నే ఎందుకు పిలుద్దామని అనుకుంటున్నాడు అనే ఆలోచన లేక నన్నిలా దిక్కులేనటువంటి పరిస్థితిలో పిలుస్తున్నాడా, లేక నేనే వస్తే బాగుందామని అనుకుంటున్నాడా అనే దురాలోచన ఆయనకు వచ్చింది. వచ్చినటువంటి దుర్వాస మహర్షి అలా వెళ్ళి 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 కాళిందీ నది అంటే నల్లగా ఉండేటటువంటి యమునా నదిలోనికి స్వయంగా తాను మునిగాడు. ఆయనకి జలస్తంభన ప్రాణాయామ విద్య బాగా వచ్చు. అంటే నీళ్లలో కూర్చుని ప్రాణ ఆయామ విధానంతో గట్టిగా శరీరాన్ని బంధించి తేలికగా ఉండేటటువంటి శరీరం అలా నీటి పైభాగానికి తేలిపోకుండా ఉండేలాగా నీళ్లలో బరువుగా ఉండేటటువంటి విధంగా ఉంచి నీళ్లలోనే మునిగి తపస్సు చేసుకునే అమోఘమైన ప్రాణ ఆయామ విధానం తెలిసినటువంటి వాడు. జలస్తంభన విద్య అంటే జలానికి ఉండేటటువంటి ఉత్పతన శక్తి, ఉత్ప్లుతనం అంటే ప్రతి వస్తువుని పైకి పంపించేటటువంటి శక్తి ఏ నీళ్లకుందో అలాంటి తనాన్ని లేకుండా నీటికి చేయగలిగిన మహాద్భుతమైన తపశ్శక్తివంతుడైన దుర్వాసుడు తన బరువుని అలా శరీరంలోనే ముంచి అలానే ఉండిపోయాడు. పూర్తిగా అక్కడే ఉండిపోయాడు, పైకి రావడం లేదు. ఇక్కడ ముహూర్తార్థావశిష్టాయ ముహూర్తం అంటే 48 నిమిషాలు అని మనవి చేశాను. ఇంకా సరిగా ముహూర్త అర్ధ అవశిష్టం అంటే 48 నిమిషాల్లో సగం 24 నిమిషాలు మాత్రమే ఏకాదశి తిథి ముగియడానికి, ద్వాదశి తిథి ముగియడానికి ఉంది. ఆ ద్వాదశి తిథి 24 నిమిషాలు అయిపోయి ముగిస్తే అతిథి భోజనం ఆ పాటికి ముగియకపోతే కనీసం అతిథికి నిమంత్రణం అంటే చేతిలో మీరు మా ఇంటికి అతిథిగా వచ్చారనే అభిప్రాయంతో ముమ్మారు ఆయన చేతిలో అర్ఘ్యాన్ని వేస్తూ కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని అంటూ ముమ్మారు ఆయనకి ఆచమన జలాన్ని వేయకపోతే ఈ సంవత్సరం చేసిన వ్రతదీక్ష మొత్తం సున్నా అవుతుంది. అందుకని ఆందోళన పడుతూ ఉంటే ఆ సందర్భంలో అక్కడున్నటువంటి దుర్వాసుడు ఆ లోపలున్నటువంటి వాడు ఇక్కడేం జరుగుతుందా అని చూస్తూ ఉంటే ఆ సందర్భంలో భార్య అయినటువంటి అంబరీషుని భార్య అయినటువంటి ఆమె ఆ ద్వాదశీ తిథి ముగిసిపోతోంది అని ఆమె కంగారు పడుతూ ఉంటే ఆ పరిస్థితి ఎలా ఉందనేది రేపటి రోజున మనం 7:30 ఖచ్చితంగా చూద్దాం.